Kattappa Baahubali సినిమాతో బాగా పాపులర్. సింహాసనానికి నమ్మకస్తుడిగా, రాజు చెప్పిన దాన్ని శిరసావహించే పాత్రగా కట్టప్పకు ఫేమ్ వచ్చింది. ఆఖరికి యూపీ ఎన్నికల ప్రచారంలో మోడీ కూడా తను Katappa లాంటి వాడినని చెప్పుకున్నారంటే ఆ పాత్ర ఎంత పాపులర్ అయిందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి పాత్రను అవలీలగా పోషించాడు సత్యరాజ్. తమిళనాడుకు చెందిన ఈ నటుడు అక్కడ స్టార్. తెలుగునాట కూడా మంచి గుర్తింపు ఉంది. అయితే బాహుబలితో ఈయనకు జాతీయ స్థాయి గుర్తింపు వచ్చింది. మరి ఇలాంటి Katappa పాత్రధారి ఇప్పుడు బాహుబలి సినిమాకు కొత్త అడ్డంకిగా మారాడు. ఆయన ఆ సినిమాలో ఉన్నాడు కాబట్టే బాహుబలి రెండో పార్టును విడుదల కానివ్వమని కర్ణాటక నుంచి హెచ్చరికలు వినిపిస్తుండడం గమనార్హం. సత్యరాజ్పై తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు కన్నడిగులు. దీనికి కారణం ఏవో పాత పగలు. కావేరీ జల వివాదం రేగినప్పుడు సత్యరాజ్ కన్నడ ప్రజలను కించపరుస్తూ మాట్లాడాడు అనేది కన్నడిగుల ఆవేదన. అందుకే ఆ నటుడు చేసిన సినిమాలేవి తమ రాష్ట్రంలో విడుదల కానివ్వమని వారంటున్నారు. ఇందులో భాగంగా Bahubali two విడుదలను కూడా అడ్డుకుంటామని వారు హెచ్చరిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికి పలు దఫాలుగా కన్నడిగులు ఈ హెచ్చరికలు జారీ చేశారు. మరి బాహుబలి సినిమాకు కర్ణాటక చిన్న మార్కెట్ ఏమీ కాదు. దాదాపు పది కోట్ల రూపాయల పై స్థాయి వ్యాపారం ఉంది అక్కడ. మరి అలాంటి రాష్ట్రంలో ఆ సినిమా వ్యాపారానికి Katappa అడ్డంకిగా మారినట్టున్నాడు. మరి ఈ వివాదాన్ని ఎలా పరిష్కరించుకుంటారో చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.